హైదరాబాద్ సిటీలో కొండపోతుగా కురిసిన వర్షానికి రోడ్డు చెరువులు తలపించాయి. దీంతో పలుచోట్ల భారీ ట్రాఫిక్ జామ్తో వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. మళ్లీ వర్షం పడుతుందని చెబుతున్న వాతావరణ శాఖ హెచ్చరికలతో ప్రజలు ఇళ్లకు బయలుదేరుతున్నారు. వాహనాలకు ప్రభుత్వం కొన్ని సూచనలు చేస్తుంది. ఈ నేపథ్యంలో హైదరాబాద్లోని ట్రాఫిక్ పరిస్థితి మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ అందిస్తారు.
నగరంలో పలు ప్రాంతాల్లో వర్షం అయితే కురుస్తుంది. అయితే ఇప్పటికే జిహెచ్ఎంసీ బృందాలైనటువంటి డిఆర్ఎఫ్ బృందాలు, మాన్సూన్ టీంలు లోతట్టు ప్రాంతాల్లో వెళ్ళి నీరు సాఫీగా వెళ్లేలా చర్యలు అయితే తీసుకుంటుంది. అయితే జిహెచ్ఎంసీ అధికారి కమిషనర్ అయినటువంటి అమ్రపాలి ఆదేశాలు జారీ చేయడంతో వాళ్ళు అప్పటికే అప్రమత్తమై ఎక్కడైతే లోతట్టు ప్రాంతాలు ఉన్నాయో అక్కడ నీరు ఆగకుండా వాళ్ళైతే చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ రోజు వర్కింగ్ డే కాబట్టి ఉద్యోగులు కూడా ఎక్కడ ఆగకుండా ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుంది. వర్షం కారణంగా ఎక్కడికక్కడ ట్రాఫిక్ స్తంభించే అవకాశం ఉంది కాబట్టి ట్రాఫిక్ ఎక్కడ కూడా ఆగకుండా ట్రాఫిక్ పోలీసులు అయితే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. అయితే ముఖ్యంగా IT కారిడార్కు సంబంధించి వేల సంఖ్యలో IT ఉద్యోగులు ఉండడంతో సైబరాబాద్ టవర్ నుంచి వెళ్ళి అక్కడ జేఎన్టీ వెళ్ళే దారిలో ట్రాఫిక్ అయితే స్తంభించింది. దాంతోపాటు జూబ్లీ హిల్స్, బంజారాహిల్స్ ఈ ఏరియాలో భారీగా ట్రాఫిక్ స్తంభించినట్టు విధంగా అధికారులు చెప్తున్నారు. మరోపక్క ఇక్కడ ఎల్బీ నగర్, దిల్సుఖ్ నగర్, మూసాపేట్, మలక్పేట్, కోటి ఏరియా ప్రాంతాల్లో అయితే భారీగా అయితే వర్షం నమోదైందని అధికారులు అయితే వెల్లడిస్తున్నారు. కాబట్టి ఎక్కడ స్కిడ్ అయ్యే అవకాశం ఉంటుంది అని వాహనదారులకైతే వెల్లడించడం జరుగుతుంది. ఎక్కడైనా నీరు ఆగి ఉన్న చోట వాళ్ళనైతే నెమ్మదిగా వెళ్ళాలని కూడా వారికి అయితే ఆదేశాలు జారీ చేశారు. మరోపక్క ఎక్కడైతే ఆ ఎలక్ట్రిక్ పోల్స్ కానీ చెట్ల దగ్గర కూడా వారిని నిలబడొద్దంటూ వాళ్ళని ఆదేశాలు అయితే జారీ చేయడం. ఇప్పటికీ డిఆర్ఎఫ్ బృందాలు అయితే రంగంలోకి దిగి ఎక్కడికక్కడ చర్యలు అయితే తీసుకోవడం జరుగుతుంది. దాదాపు ఈ వర్షం మరో 2-3 గంటలు ఉండే అవకాశం ఉన్నట్లు కూడా వాతావరణ శాఖ అయితే వెల్లడిస్తుంది. కెమెరామెన్ ఆర్కేతో రమేష్, hmtv Hyderabad.